జనగణనలో కులగణన చేపట్టాలని జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జ్ ఆది మల్లేశం, పెద్దపల్లి జిల్లా అధ్యక్షుడు తాళ్లపల్లి మనోజ్ గౌడ్ డిమాండ్ చేశారు. పెద్దపల్లి ప్రెస్ క్లబ్లో శనివారం మీడియా సమావేశంలో మాట్లాడుతూ బీసీ ఉద్యోగులకు ప్రమోషన్లలో రిజర్వేషన్లు కల్పించాలని, ఇందుకు రాజ్యాంగ సవరణ చేయాలని కోరారు. చట్టసభల్లో బీసీ రిజర్వేషన్లను యాభై శాతంకు పెంచాలని, పార్లమెంటులో తక్షణమే బీసీ బిల్లు ప్రవేశపెట్టాలని డిమాండ్ చేశారు. ఈ నెల ఇరవై ఐదున హైదరాబాద్ రవీంద్ర భారతిలో జరగనున్న బీసీల సమరభేరికి జిల్లా నుండి అన్ని వర్గాల బీసీల పెద్ద సంఖ్యలో తరలివచ్చి విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. అనంతరం సమరభేరి పోస్టర్లు ఆవిష్కరించారు.
పెద్దపల్లి జిల్లా సంక్షేమ సంఘం సమావేశ కార్యక్రమానికి అధ్యక్ష అధ్యక్షత వహిస్తున్నటువంటి జిల్లా అధ్యక్షులు పెద్దపల్లి మనోజ్ గౌడ్ గారికి, అదేవిధంగా మాజీ జిల్లా అధ్యక్షులు శ్రీమాన్ గారికి, మహిళా రాష్ట్ర కార్యదర్శి కారుపాక సరోజన సత్యనారాయణ గారికి, వివేక్ గారికి, రమేష్ గౌడ్ గారికి, వెలుపుల మల్లికార్జున గారికి, శ్రీధరరావు గారికి, రమేష్ గౌడ్, శ్రీనివాస్ పటేల్ గారికి, కంకటి శ్రీనివాస్ గారికి, భాస్కర్ గారికి, మాడగోని శ్రీనివాస్ గౌడ్ గారికి, అరుణ గారికి, శైలజ గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులందరికీ శుభాకాంక్షలు. కార్తీక మాసం రేపు ఇరవై ఐదవ తారీఖు నాడు హలో బీసీ చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని ఈరోజు గౌడ పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమంలో పెద్దపల్లి జిల్లాలో కార్యక్రమం చేయబోతున్నాం. పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా రేపు చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని పెద్దపల్లి జిల్లా నుండి పెద్ద మొత్తంలో జనాన్ని సహకరించుకొని ఒక బస్సు తీసుకొని వస్తా అని చెప్పి మనోజ్ గౌడ్ గారు చెప్పడం జరుగుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వంలో మనకు ఏమేమి హామీలు ఇచ్చిండ్రు, ప్రభుత్వంలో ఎట్లా వచ్చిందో అనేది ఒకటి ఉంది సబ్జెక్టు. కేంద్రంలో ఉన్నటువంటి మోదీ ప్రభుత్వం సుధా మన కులగణలో జనగణలో కులగణన అన్నారు, ఈడబ్ల్యూఎస్ అన్నారు, ప్రత్యేక మంత్రిత్వ శాఖ అన్నారు. మరి ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం కానీ హామీలు ఇచ్చిన హామీలు నెరవేరలేదు. మరి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇచ్చిన హామీలు ఇంతవరకు తుంగలో తొక్కినారు. గతంలో కేసీఆర్ ఇదే విధంగా చేస్తే పాతాళ లోకాలకు పోయారు. రేపు ఈ కాంగ్రెస్ కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం జోడో యాత్ర డిక్లరేషన్ ప్రకారం మేమెంతో మాకంతా వాటా ఇవ్వాలని చెప్పి బీసీ సంఘం తరఫున, సంక్షేమ సంఘం తరఫున నా యాభై సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నటువంటి మా టైగర్ are Krishnanna గారి నేతృత్వంలో మేము కరీంనగర్ జిల్లా నుండి, ఉమ్మడి జిల్లా నుండి పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు కామా కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారమే మేము అడుగుతూ ఉన్నాం. మీరు జోడో యాత్రలు ఇచ్చినటువంటి జనగణన కులగణన మేము అడుగుతూ ఉన్నాం. మీరు తప్పుడు తలకల కులగణన చేస్తున్నారని చెప్పి మా దృష్టికి వచ్చింది. ఆ దృష్టిని ఉద్దేశించి రేపు ఇరవై ఐదో తారీఖు నాడు మేము చర్యలు తీసుకుంటాం. పెద్ద మొత్తంలో అవసరమైతే రవీంద్ర భారతి నుండి అక్కడనే ఉన్నటువంటి అసెంబ్లీని ముట్టడి చేయడానికి సుతా మా జాతీయ అధ్యక్షులు కృష్ణన్న గారి నేతృత్వంలో మేము ఆ సమాచారం చేస్తామని చెప్పి మీ అందరికీ పత్రికలకు తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే మా మేమెంతో మా మా వాటంతా అని అడుగుతున్నాం. వాళ్ళు ఉన్నది ఎంత రెండు శాతం, వీళ్ళు ఉన్నది ఎంత ఐదు శాతం, మేమున్నది ఎంత అరవై శాతం. మరి మా వాటా మాకు ఇవ్వాలి కదా. మా ఓట్లతోటి మీరు సీటు దొబ్బుతున్నారు, మా ఓట్లతోటి మీరు ప్రభుత్వం నిర్వహిస్తున్నారు. మరి మా వాటా ఎక్కడికి పోవాలి? మాది ఇస్తే మీ జోలికి ఎందుకు వస్తాం? మా వాటా మాకు ఇవ్వాలి. రాబోయే రోజుల్లో బీసీలకే రాజ్యాధికారం కావాలని చెప్పి నిరంతరం పోరాటం చేస్తున్న ఆర్ కృష్ణయ్య అడుగుజాలలో మనందరం నడవాలని చెప్పి మనందరికీ పెద్దపల్లి తరఫున, ఉమ్మడి కరీంనగర్ జిల్లా తరఫున తెలియజేసుకుంటూ రాబోయే ఇరవై ఐదవ తారీఖు నాడు మనందరం ఏకమై చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని విజయవంతం చేద్దామని చెప్పి మీకు తెలియజేసుకుంటూ, నా పేరు ఆది మల్లేశం పటేల్, జాతీయ కరీంనగర్ ఉమ్మడి జిల్లా అధ్యక్షులు, కరీంనగర్. జై.
ఈ నెల ఇరవై ఐదు హైదరాబాద్ రవీంద్ర భారతిలో టైగర్ are Krishnanna గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయబడిన బీసీల సమరభేరి కార్యక్రమ పోస్టర్ రిలీజ్ కార్యక్రమం ఇవాళ పెద్దపల్లి జిల్లా కేంద్రంలో బీసీ సంఘం రాష్ట్ర జిల్లా నాయకుల సమక్షంలో చేయడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా యావత్ జిల్లా వ్యాప్తంగా ఉన్న బీసీ మేధావులని, బీసీ యువతని, అన్ని పార్టీల్లో ఉన్న బీసీ నాయకులని, యువకులని ఈ కార్యక్రమానికి తప్పకుండా హాజరై మన బీసీల ఐక్యత కోసం, బీసీల రాజ్యాధికారం కోసం వేస్తున్న ఈ ముందడుగులో మీరు కూడా చేతులు కలపాలని చెప్పి ప్రతి ఒక్కరిని సవినయంగా కోరుకుంటూ, నేను మీ తాళ్లపల్లి మనోజ్ గౌడ్, నేను పెద్దపల్లి బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడిని. ఈ సందర్భంగా ఒకటే, మనకి రాజ్యాధికారం రావాలంటే మొదట అన్ని కులాలు ఏకమై చైతన్యంగా పనిచేయాల్సిన అవసరం ఉంది. సో ఈ చైతన్యాన్ని పెంపొందించడానికి నూతనంగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత తప్పకుండా జిల్లా వ్యాప్తంగా కొద్ది రోజుల్లోనే ప్రతి గ్రామానికి, ప్రతి వార్డుకి కూడా బీసీ సంక్షేమ సంఘం కమిటీలు వేయడం జరుగుతూ ఉంది. తప్పకుండా అందరూ సహకరించి ఈ బీసీ సంఘం అభ్యున్నతికి పాటుపడి బీసీలకు రాజ్యాధికారం కోసం పాటుపడాలని చెప్పి కోరుకుంటాను.